Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి, ఇంకా ఈరోజు మా బాబు బర్త్డేని ఇంకా నేను ఒక స్వీట్ అయితే చేశాను. ఇంకా అది మీతో షేర్ చేసుకుందాం అనేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, ఇంకా ఈ స్వీట్ రెసిపీ చాలా బాగుంటుంది, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఇంట్లో ఉండే వాటితోనే ఒక్క కస్టర్డ్ పౌడర్ని మనం బయట కొనుక్కోవాలి. ఇంకా పాలు, బ్రెడ్ అన్నీ ఉంటాయి. పాలు బ్రెడ్తోనే ఈజీగా చేసుకోగలిగింది, త్వరగా అయిపోతుంది ప్రాసెస్ కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంది. అన్ని స్వీట్ల కంటే ఈ స్వీట్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తిన్నారు. ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఇంకా మా పిల్లలు తినేసి టేస్ట్ అయితే చెప్తున్నారు. మామూలుగా అంటే మా పిల్లలు ఎక్కువ స్వీట్ తినరు, కానీ నేను ఇట్లా వెరైటీ వెరైటీ చేస్తే తిని వాళ్ళకి నచ్చుతుందంటే కొద్దిగా బాగానే ఉందని అర్థం అనమాట. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం ప్రాసెస్లోకి. చూడండి, ముందుగా అయితే కావాల్సినటివి ఇక్కడ చూపిస్తున్నవన్నీ బ్రెడ్, చక్కెర, పాలు, నెయ్యి. నెయ్యి అయిపోవడానికి వచ్చింది. అలాగే కస్టర్డ్ పౌడరు, డ్రై ఫ్రూట్స్, ఇలాచీలు ఫ్లేవర్ కోసం అనమాట. చెప్పాను కదా, కస్టర్డ్ పౌడర్ ఒక్కటే మనం బయట కొనుక్కోవాలి, ఇంక ఇవన్నీ ఇంట్లోనే ఉంటాయి. బ్రెడ్ని అయితే నాలుగు భాగాలు అయితే చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. ఇంకా పాలు అయితే స్టవ్ పైన పెట్టి బ్రెడ్ని, డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. అలాగే ఇలాచీని కూడా పొడి చేసి పెట్టుకుందాం. చూడండి, ఇంకా అన్నీ రెడీగా అయితే కట్ చేసి పెట్టాను. బ్రెడ్ను, డ్రై ఫ్రూట్స్ను చిన్న చిన్నగా తరిగి పెట్టాను. ఇంకా పాలు కొద్ది వేడయ్యాక కొన్ని పాలు కప్పులు అయితే తీసి పెట్టుకోండి. ఇవి ఎందుకనేది చెప్తాను తర్వాత. ఇంకా ఇందులోకి షుగర్ అయితే యాడ్ చేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత. కొద్దిగా స్వీట్ కదా, ఎక్కువనే ఉంటే బాగుంటుందిలేండి. నేనైతే ఐదారు స్పూన్లు అయితే వేసాను, బాగుంది. మరీ ఎక్కువ లేదు, మరీ తక్కువ లేదు, సరిపోయింది అనమాట స్వీట్. చూడండి, ఇంక ఇవి ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇలాచీలను పొడి చేసుకున్నాం కదా, అవైతే వేసేసుకుందాం. ఇంకా నేను ఎక్కువ మంట మీద పెట్టినందుకు కొంచెం పొంగాయి పాలు, అందుకే యువతల స్టవ్కి మార్చుకున్నాను. చూడండి, ఇంకా ఇప్పుడు మనం పక్క తీసి పెట్టుకున్న పాలల్లో రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అనమాట. ఎక్కువ అవసరం లేదు, రెండు స్పూన్లు చాలు. మరి ఎక్కువ వేసామంటే తిక్కగా అయిపోతుంది. ఇంకా ఈ రెండు స్పూన్లు వేసేసి పాలల్లో బాగా కలిసేలా, గడ్డలు అవి ఏం లేకుండా ఉండాలి, అలా రాకుండా బాగా కలుపుకోవాలి స్మూత్గా. ఇలా చూడండి, చూపిస్తున్న విధంగా అంతా కలిసేలా బాగా కలుపుకొని ఇప్పుడు ఇంకా మరుగుతున్న పాలలో వేసేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా బాగా కలపాలన్నమాట. అడుగంటుతుంది, అడుగంటకుండా కలపాలి. ఇంక ఇవి కొంచెం ఉడికాక డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, అవైతే సగం వేసుకుందాం, సగం లాస్ట్లో వేసుకుందాం, బాగుంటుంది. చూడండి, ఇలా ఎంత తిక్కు వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి.
ఇంక ఇది చల్లారేలోపు మనం కట్ చేసుకున్నాం కదా బ్రెడ్ ముక్కలు, అవి పెనం పైన నెయ్యి వేసి రోస్ట్ చేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ కానీ నెయ్యి కానీ, నేనైతే నెయ్యి వేస్తున్నాను. ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి. నెయ్యి ఏమంటే టేస్ట్ బాగుంటుంది. స్వీట్ రెసిపీకి నెయ్యి ఉంటేనే కదా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసి ఇలా రెండు వైపులా రోస్ట్ చేసుకోండి. బాగా కొద్ది కలర్ వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకొని ఒక బౌల్లో కానీ లేదా వెడల్పాటి గిన్నెలు ఏమైనా ఉంటే అందులో వేసుకోండి. ఎందుకో చెప్తాను అలా వెడల్పాటి గిన్నెలు ఎందుకు వేసుకోవాలో. చూడండి, ఇంకా మిగిలినవి కూడా అదే విధంగా తిప్పుకుంటూ రెండు వైపులా రోస్ట్ చేసుకోవాలి బ్రెడ్ ముక్కలన్నిటినీ. చూడండి, ఇంకా నేనైతే అన్నీ చేసేసుకున్నాను. ఇందులో అయితే వేసుకున్నాం కదా, ఈ ఒక ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత ఇలా చూడండి, ఇలా బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పాలు, అవి మొత్తం ఇందులో పోసేసుకోవాలి. చూడండి, ఇలా పోసేసుకొని బాగా కలుపుకోవాలి. బ్రెడ్లను ఎందుకు రోస్ట్ చేసుకుంటామంటే ఇవి మనం పాలులో వేసినా కూడా పేస్ట్లా కాకుండా ఉంటాయన్నమాట ఇలాగే రోస్ట్ అయ్యాయంటే. చూడండి, ఇంకా లాస్ట్ పైన మనం మిగిలించుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి వేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు వదిలేసి తినండి, ఎందుకంటే పాలు బాగా బ్రెడ్లోకి పట్టుకుంటాయి అన్నమాట. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మా పిల్లలకైతే వేస్తున్నాను. చెప్పాను కదా, ఆల్మోస్ట్ మా పిల్లలు స్వీట్ ఇష్టపడరు. నేను కొంచెం వెరైటీ వెరైటీగా ట్రై చేస్తాను, వాళ్ళకి నచ్చుతుంది, అందుకే తింటారు అప్పుడప్పుడు. అందుకే పిల్లలకి ఒకే రకం స్వీట్ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. తినని వాళ్ళు కూడా తింటారు, వాళ్ళకి అలవాటు అవుతుంది అనమాట స్వీట్. చూడండి ఎంత బాగుంది కదా, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. జ్యూసీ జ్యూసీగా అసలు మనం తింటుంటే ఆ డ్రై ఫ్రూట్స్ తగులుతుంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మా ఆయనకు కూడా నచ్చింది, చాలా బాగుంది. నాకైతే నేను ఎప్పుడు ఏది ట్రై చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఏదైతే ఫెయిల్ అయితే కాలేదు. చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching. See the next.